హాయ్ అండి సుమా కాల్వ గారు, ఇది మీకోసమే. ఇట్లా ఐదారు చుక్కల వాటర్ వేసి ఇట్లా బెల్లంను కొంచెం మెల్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇది చిక్కగా ఉండాలి, అందుకోసమే పల్చగా ఉందని మళ్ళీ కొంచెం బెల్లం వేసిన తర్వాత యాలకుల పొడి వేసి మంచిగా కలిపిన తర్వాత ఇది పక్కకు పెడితే చల్లారుతుంది. చల్లారినాక పేస్ట్ లాగా గట్టిగా అవుతుంది. చపాతీ మాత్రం తాల్చేటప్పుడు కొస్సలకు మాత్రమే తాలవాలి, మధ్యలో మందంగా ఉండాలి, కొస్సలు మాత్రమే తాల్చండి. తర్వాత మంచిగా ఇట్లా పేస్ట్ స్ప్రెడ్ చేసి ఫోల్డ్ చేసి తాల్చుకోవడమే. తాల్చిన తర్వాత మంచిగా నెయ్యి వేసి రెండు పక్కల కాల్చుకోవడమే. ఇట్లా కాలుస్తా అంటే ఎంత మంచి వాసన వస్తుంది అంటే నేను మాటల్లో చెప్పలేను. ఎంత కమ్మగా బెల్లం వాసన మస్తు వస్తుంది. చపాతీ చేసినప్పుడల్లా మా పిల్లల కోసము చపాతీ చేసినప్పుడల్లా మా పిల్లల కోసం ఒక రెండు పిండి ముద్దలు ఉంచి చేస్తా. మా వారికి కూడా మస్తు ఇష్టము. ఎంత రుచిగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. పూర్తిగా వివరించానని అనుకుంటున్నా.